హాయ్ అండి, welcome to Mounika vlogs. ఈరోజు మనం సూపర్ సూపర్ యమ్మీగా, మరీ డీప్ ఫ్రై కాకుండా యమ్మీ యమ్మీగా బ్రెడ్ తోటి Bread patties చేసుకుందాం. సింపుల్గా అయిపోతుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీన్ని టమాటో కెచప్ తోటి ఎలా డిప్ చేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్దామా? ఓకే. ముందుగా బ్రెడ్ స్లైసెస్ తీసుకొని 4 సైడ్స్ కార్నర్స్ తీసేసేయాలి. సో ఇలా వీటిని మనం బ్రెడ్ క్రమ్స్ చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్ని మనము చాపర్లో వేస్తున్నాం కాబట్టి పెద్దగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం కొత్తిమీర కాడలతో పాటు రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాం కాబట్టి పచ్చిమిర్చి ఏమి వేయట్లేదు. దీన్ని మనం చాప్ చేసిన ఆనియన్ అండ్ కొత్తిమీర మిక్స్ రెడీ అయిపోయింది. దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకుందాము. బ్రెడ్ క్రమ్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం 1 స్పూన్ కారం వేస్తున్నాము. పచ్చిమిర్చి ఏం వేయట్లేదు కాబట్టి 1 టీ స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ కన్నా కాస్త ఎక్కువ 3/4 టీ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి మంచిగా దీన్ని మిక్స్ చేసేద్దాం. ఒకసారి ఇలా మొత్తం బ్రెడ్లోకి అంతా కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేసేసేయండి. ఆ తర్వాతకి ఇందులోకి ఒక 1 కప్ besan ఫ్లోర్, ఓకే, శనగపిండి 1 కప్ తీసుకొని ఒకసారి కలిపేసేసేయండి. ఇలా అంతా చేత్తోటి కలిపినా పర్వాలేదు. సో ఇప్పుడు చేత్తోటి కలిపేసేసుకుందాం. ఇలా ఒక్కసారి కలిసాక ఇందులోకి మనం ఆల్రెడీ పక్కకు పెట్టేసుకున్నాం కదా ఉల్లిపాయ కొత్తిమీర మిక్స్ని, దీన్ని వేసేసేయండి. ఇందులోకి నేను ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేస్తున్నాను. ఇది వేసేసి చేతితోటి మంచిగా కలిపేసేయండి. ఇలా అంత మంచిగా కలిసేలాగా బాగా ఒకసారి మిక్స్ చేసేయండి. ఇలా కొంచెం మిక్స్ అయ్యాక కొద్ది కొద్దిగా వాటర్ తీసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకుందాము. కొంచెం కొంచెంగా వాటర్ తోటి ఇలా మిక్స్ చేసేయండి. ఒక్కొక్కటి ఇలా బాల్స్ లాగా చేసుకొని ఇలా ఒత్తుకుంటూ ప్యాటీస్ లాగా ఒక చిన్న వడల్లాగా చేసుకొని ముందే పక్కకు పెట్టేసుకుందాం. ఇలా ఒక్కొక్కటిగా చిన్న చిన్న అయితే చిన్న చిన్నగా, పిల్లలు ఇష్టంగా తింటూ ఉంటారు కదా డిఫరెంట్గా చేస్తే. సో ఇలా ఒకసారి ట్రై చేసేయండి. ఇలా చేసి అన్నీ ఒకసారి పక్కకు పెట్టుకుందాం. మన వెజ్ ప్యాటీస్ రెడీ అయిపోయి వీటిని మనం మొత్తం డీప్ ఫ్రై చేయకుండా అటు ఇటు రోస్ట్ చేసినట్టు చేసుకుందాం. ఓకే, స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక నాన్ స్టిక్ కడాయి అయినా లేకపోతే ప్యాన్ అయినా పెట్టేసుకొని ఇందులో ఒక 2 టీ స్పూన్స్ అలా ఆయిల్ వేసేసి మొత్తం అంతా ఒకసారి స్ప్రెడ్ చేసేసేయండి. ఇలా అంతా ఒకసారి అంతా స్ప్రెడ్ చేసేసి కాస్త ఆయిల్ వేడవ్వనివ్వండి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు స్లోగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని ఒక్కొక్క ప్యాటీస్ని నెమ్మదిగా ఇందులో డ్రాప్ చేయండి. రెండు వైపులా కాస్త బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఓకే, ఇది snack item లాగా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో ఇది వన్ సైడ్ అయినాక దీన్ని మనం ఫ్లిప్ చేసేద్దాం. ఇలా ఒక 1-1.5 మినిట్ అయిపోయాక కాస్త కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. వీటిని ఇలా ఫ్లిప్ చేసేసి రెండు వైపులా కాల్చేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ సైడ్ రెండో వైపు కూడా ఇలా స్లోగా కాల్చేసుకోవడమే, అంతే. చాలా బాగుంటుంది, ఒకసారి టేస్ట్ చేయండి, ట్రై చేయండి ఒకసారి. సో ఇది రెండో వైపు కూడా ఒక 1 మినిట్ అలా మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో పెట్టేసి కాల్చేసేయండి. రెండో వైపు కూడా మంచిగా రోస్ట్ అయినాయి. సో వీటిని ఒక టిష్యూ పేపర్ దాంట్లోకి తీసేసుకోవడమే, అంతే. సింపుల్ రెసిపీ, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు సెకండ్ రౌండ్ వేసుకుందాం. సేమ్ 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసి అలా కొంచెం ప్యాన్ అంతా కాస్త స్ప్రెడ్ చేసేసి ఒక్కొక్క ప్యాటీస్ని నెమ్మదిగా అందులో డ్రాప్ చేయండి. వన్ సైడ్ కాస్త గోల్డెన్ బ్రౌన్ వచ్చింది అన్నాక సెకండ్ ఇంకొక సైడ్ దాన్ని ఫ్లిప్ చేసేసుకొని కాల్ చేసుకోవడమే, అంతే. దీన్ని టొమాటో కెచప్తో తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, సో మరి నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Okay, until then have a nice day. Thank you. Bye.